ప్రైవేట్ విద్యా సంస్థలలో ఫీజుల దోపిడీని అరికట్టాలని జాతీయ వినియోగదారుల హక్కుల కమిషన్ జిల్లా చైర్మన్ లింగంపల్లి మనకంట కోరారు జిల్లా కార్యాలయంలో సోమవారం ఉదయం నిర్వహించిన జిల్లా సమావేశంలో ఆయన మాట్లాడారు జిల్లాలో ఉన్న పలు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు అధిక ఫీజులు వసూలు చేస్తూ తల్లిదండ్రులను దోపిడీ చేస్తున్నాయని తెలిపారు

చదువుతున్న వారికి పదివేల వరకు సిక్స్త్ టెన్త్ క్లాస్ వరకు చదువుతున్నటువంటి విద్యార్థులకు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ థౌసండ్ వరకు ఫీజ్ తీసుకోవాల్సి ఉంది కానీ ఇక్కడ జిల్లా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు మనం చూస్తున్నట్లయితే ఫస్ట్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు విద్యార్థులు ఎవరైతే చదువుతున్నారో వారి దగ్గర పదిహేను వేలకు పైనే సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ ప్రైవేట్ అండ్ కార్పొరేట్ సంస్థల చదివాళ్ళు దగ్గర దగ్గర నలభై వేల వరకు ఫీజు అనేవి ఈ యొక్క విద్యా సంస్థలో వాళ్ళ దగ్గర నుంచి దోపిడీ చేయడం అనేది జరుగుతుంది రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరం ప్రారంభమైంది కాబట్టి విద్యాశాఖ అధికారులు తనిఖీ చేసి ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఈ ఫీజెస్ అనేవి అమలు చేయవలసిందిగా విద్యాశాఖ అధికారులను కోరుకోవడం జరుగుతుంది ఈ యొక్క విద్యా సంస్థల్లో పిల్లలకి టాయిలెట్స్ గానీ డ్రింకింగ్ వాటర్ గానీ ఈ ఫెసిలిటీస్ కొన్ని విద్యా సంస్థల్లో వాడు ప్రొవైడ్ చేయడం లేదు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల యొక్క అధిక ఫీజులు ఒత్తిడి పిల్లల యొక్క తల్లిదండ్రుల మీద పడకుండా తగు జాగ్రత్తలు విద్యాశాఖ అధికారులు తీసుకోవాలని మీడియా ముఖంగా కోరుకోవడం జరుగుతుంది